మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని ఏఐసిసి కార్యదర్శి సచిన్ సావంత్ డిమాండ్ చేశారు. సనత్ నగర్ నియోజకవర్గంలోని ఎస్ఆర్ నగర్ డివిజన్లో గురువారం పీసీసీ వైస్ ప్రెసిడెంట్, సనత్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ కోటా నీలిమ ఆధ్వర్యంలో డీసీసీ అధ్యక్షుడు దీపక్ జాన్, ఏఐసిసి సెక్రటరీ తెలంగాణ సచిన్ సావంత్ ముఖ్య అతిథిగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు రవికిరణ్ దేవులపల్లి అధ్యక్షతన ఎంజీఎన్ఆర్ఈజీఏ బచావో సంగ్రామ్ యాత్ర ర్యాలీ నిర్వహించారు. ఈ క్రమంలో బాపునగర్లో ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంచారు. ఈ కార్యక్రమంలో సచిన్ సావంత్ పాల్గొని మాట్లాడుతూ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును తొలగించేందుకు బీజేపీ కుట్ర చేస్తుందన్నారు. జీ రామ్జీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై కాంగ్రెస్ యుద్ధం చేస్తుందని, లోక్సభలో వంద మందికి పైగా ఎంపీలు దీనిపై కొట్లాడుతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సనత్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, జై కాంగ్రెస్.
వందలాది మంది బీజేపీ సర్కార్ చేసిన మహాత్మా గాంధీ విరుద్ధంగా ఉన్న ఎంజీ నరేగాని మార్చిన దానికి విరుద్ధంగా ఇక్కడ ఒక సంగ్రామ్, ఒక ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళన ఏఐసిసి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, అలాగే మా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఏఐసిసి ఇన్ఛార్జ్ మేడం మీనాక్షి నటరాజన్ గారు, ఏఐసి సెక్రటరీ సచిన్ సావంత్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ప్రతి జిల్లాలో, ప్రతి పంచాయతీలో ఈ ఆందోళన జరుగుతోంది. మహాత్మా గాంధీ పేరు మార్చడమే కాదు, మహాత్మా గాంధీ పేరు తీసేసినందుకు ప్రపంచ వ్యాప్తంగా భారతదేశంలో ఉన్న బీజేపీ సర్కార్ని విమర్శిస్తున్నారు ప్రజలు, కోపగిస్తున్నారు. మళ్ళీ ఈ చట్టానికి పేరు మార్చి మహాత్మా గాంధీ గారి పేరు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. మా
నమస్కారం. ఏదైతే సనత్ నగర్ నియోజకవర్గంలో డాక్టర్ కోటా నీలిమ గారి ఆధ్వర్యంలో ఏదైతే ఈ నిరసన కార్యక్రమము మేము చేయబడుతున్నామో, దానికి చాలామంది కాంగ్రెస్ శ్రేణులు, అదేవిధంగా పబ్లిక్ కూడా గ్యాదర్ అవ్వడం జరిగింది. ఈ యొక్క సభ తర్వాత సచిన్ సావంత్ గారు, ఏఐసిసి సెక్రటరీ గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. వారి యొక్క సందేశం తర్వాత మేము ఒక చిన్న పాదయాత్ర కూడా ప్లాన్ చేయడం జరిగింది. బస్తీలలో వెళ్ళి ప్యాంప్లెట్స్ పంచి ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఈ కొత్త చట్టం తీసుకురావడం జరిగిందో, విబీజీ రామ్జీ చట్టం ఏదైతే తీసుకురావడం జరిగిందో దానికి విరుద్ధంగా ప్యాంప్లెట్స్ పంపిణీ కూడా చేసి ప్రజలకందరికీ అవగాహన కల్పించ విబీజీ రామ్జీ చట్టం ఏదైతే బీజేపీ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వం తీసుకురావడం జరిగిందో అది పేదలకు, నిరుద్యోగులకు విరుద్ధంగా ఉంది. ఎందుకంటే రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు యూపీఏ ప్రభుత్వము Mahatma Gandhi national rural guarantee స్కీమ్ని తీసుకురావడం జరిగింది, యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క యాక్ట్ హక్కులు కల్పించే ఒక యాక్ట్, ఉపాధి హక్కు కల్పించే ఒక చట్టం ఇది. దాన్ని కాలరాస్తూ ఈరోజు ఆ ఉపాధి ఇచ్చే హక్కుని కూడా తొలగించే ఒక కార్యక్రమము ఈ బీజేపీ ప్రభుత్వము చేస్తుంది.
నమస్తే అండి, నా పేరు రవికిరణ్ దేవులపల్లి. నేను ఎస్ఆర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ లీడర్ అండి. ఇవాళ ఒక ప్రొటెస్ట్ ర్యాలీ చేస్తాం ఇక్కడ ఎస్ఆర్ నగర్లో, ఎస్ఆర్ నగర్ క్రాస్ రోడ్స్ దగ్గర. ఈ ప్రొటెస్ట్ ఎందుకు చేస్తున్నాం అంటే మన్రేగా ప్రోగ్రామ్ని బీజేపీ గవర్నమెంట్ డైల్యూట్ చేస్తుంది. ఈ మన్రేగా ప్రోగ్రామ్ అనేది వరల్డ్లో లార్జెస్ట్ ఎం ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్. అంటే వరల్డ్లోనే ఇంత పెద్ద ప్రోగ్రామ్ లేదు. ఉపాధి హామీ పథకం అనేది ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే ఇంత పెద్ద పథకం లేదు. ఇలాంటి పథకాన్ని బీజేపీ గవర్నమెంట్ డైల్యూట్ చేయడానికి ట్రై చేస్తుంది. దాంట్లో మహాత్మా గాంధీ గారి పేరుని తీసి వాళ్ళు కొత్త పేరు పెడుతున్నారు. అది మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం, కరెక్ట్ కాదు. మహాత్మా గాంధీ గారు ఫ్రీడమ్ ఫైటర్ మాత్రమే కాదు, తన ప్రాణం త్యాగం చేశారు ఈ దేశానికి.
రవిచంద్ర నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, జై కాంగ్రెస్.